హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు గుడ్ న్యూస్. 29% IR ప్రకటనకు డేట్ ఫిక్స్. 12వ PRC DAలపై కీలక ప్రకటన. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు కొత్త ఆశాకిరణం కనిపిస్తుంది. ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు మళ్లీ చైతన్యంతో కదలికలు ప్రారంభించాయి. ప్రధానంగా PRC, DA, IR బకాయిల చెల్లింపులు వంటి అంశాలపై మళ్లీ చర్చలు వేడెక్కుతున్నాయి. సమావేశాల వెనుక నేపథ్యం. గత నెలలో సెక్రటేరియట్లో జరిగిన సమావేశంలో ఉద్యోగ సంఘాలు 4 డిఏల్లో ఒక్క డిఏ మాత్రమే సాధించగలిగాయి. అయితే ఇప్పుడు ఆ సంఘాలు మళ్లీ చురుకుదలతో సీఎం గారి దృష్టికి తమ డిమాండ్లను తీసుకెడుతున్నాయి. ముఖ్యంగా PRC మరియు IR అంశాలపై సీఎం గారు ఇది నా బాధ్యతగా వదిలేయండి అని చెప్పిన సంఘాలు మాత్రం ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలకు సంబంధించిన అంశమని బలంగా గళం వినిపిస్తున్నాయి. విజయవాడలో జరిగిన కీలక సమావేశం. ఆదివారం విజయవాడ ఎంబీ విజ్ఞాన కేంద్రంలో జరిగిన యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. ఈ సమావేశానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి గారు హాజరై ప్రారంభించారు. సమావేశంలో పలు ప్రధాన అంశాలపై చర్చలు జరిగాయి. ప్రధాన తీర్మానాలు మరియు డిమాండ్లు. 29% IR final చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని తీర్మానం చేయబడింది. గత PRC ఆలస్యం అవుతున్న నేపథ్యంలో తక్షణ చర్యల కోసం పిలుపునిచ్చారు. 12వ PRC పునరుద్ధరణ, కొత్త కమిషన్ ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగుల బకాయిలు 34,000 కోట్లు వెంటనే చెల్లించాలి. సీఎం గారు స్వయంగా చెప్పిన ఈ మొత్తం తక్షణమే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల ఖాతాల్లో జమ కావాలని డిమాండ్ చేశారు. ఉచిత వైద్య సౌకర్యం, ప్యానెల్ ఆసుపత్రుల్లో పూర్తి ఉచిత వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగుల సేవలను రెగ్యులరైజ్ చేయాలని, ఎంటీఎస్ ఉపాధ్యాయులను కూడా రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్ మరియు పదోన్నతులు, జడ్పీ ఉపాధ్యాయులకు జూనియర్ లెక్చరర్ల ప్రమోషన్లు ఇవ్వాలి. మున్సిపాలిటీ టీచర్లకు PF సౌకర్యం కల్పించాలి. ఏపీ మోడల్ స్కూల్ టీచర్లు సర్వీస్ రూల్స్ తక్షణమే ప్రకటించాలి. ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కారం, అన్ని రకాల ఉపాధ్యాయులకు సమానమైన సర్వీస్ రూల్స్ ఉండేలా చర్యలు తీసుకోవాలని తీర్మానం. ప్రాథమిక విద్యా సంస్కరణలు, ప్రతి పాఠశాల 5 తరగతులకు 5 ఉపాధ్యాయులను నియమించాలి. ప్రతి తరగతికి ప్రత్యేక గది ఏర్పాటు చేయాలి. 20 మందికి పైగా విద్యార్థులు ఉన్న పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించి రెగ్యులర్ టీచర్లను నియమించాలి. విద్యా మానిటరింగ్ వ్యవస్థను బలోపేతం చేయాలి.
విద్యార్థుల అడ్మిషన్లు ఫిబ్రవరిలో ప్రారంభం. ఈ ప్రక్రియలో ఉపాధ్యాయులు, విద్యా కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొనాలని సూచించారు. టెట్ పరీక్షలపై స్పష్టమైన డిమాండ్. ఇప్పటికే సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులను టెట్ పరీక్ష నుంచి మినహాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని యూటీఎఫ్ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. యూటీఎఫ్ నేతల వ్యాఖ్యలు. యూటీఎఫ్ నేతలు ఎన్ వెంకటేశ్వర్లు గారు మరియు కేఎస్ఎన్ ప్రసాద్ గారు మాట్లాడుతూ, టెట్ ప్రవేశానికి ముందే దశాబ్దాలుగా విద్యారంగంలో సేవలు అందిస్తున్న ఉపాధ్యాయులను మళ్లీ పరీక్షలతో ఇబ్బంది పెట్టడం న్యాయం కాదు. అలాగే సమాంతర మాధ్యమం ప్రవేశపెట్టడం, హై స్కూల్ ప్లస్ పాఠశాలలను బలోపేతం చేయడం అవసరమని పేర్కొన్నారు. సభలో పాల్గొన్న ముఖ్య నాయకులు కె శ్రీనివాసరావు గారు, కె సురేష్ కుమార్ రెడ్డి గారు, మోహన్ రావు గారు, లక్ష్మీరాజా గారు, ఎస్పి మనోహర్ కుమార్ గారు, ఎస్ మురళీమోహన్ రావు గారు, జి సుభాషిణి గారు, I Srilakshmi గారు తదితరులు పాల్గొన్నారు. ఇక మొత్తంగా చూసుకుంటే 29% IR, 12వ PRC ఏర్పాటు, పెండింగ్ బకాయిల చెల్లింపు వంటి అంశాలపై మళ్లీ చైతన్యం ఉప్పొంగింది. ఏదేమైనప్పటికీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరికీ ఇది నూతన ఆశల నడుమ వెలుగుల సందేశమని చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.